నమస్కారం ఆశారాధ గారు.
నమస్తే అమ్మా.
మేడం, ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ లో మనకి pregnant అని తెలిసినప్పుడు ఒక హ్యాపీనెస్ ఉంటుంది. మనకి అది సిజేరియన్కి వచ్చేటప్పటికి ఒకలాంటి భయం, నార్మల్ గా డెలివరీ అవుతుంది అన్నా కానీ కొంతమంది వద్దు, మేము ఆ పెయిన్స్ తట్టుకోలేకపోతున్నాము అని చెప్పేసి సిజేరియన్ కి ఇష్టపడే వాళ్ళు ఉంటున్నారు. లేదంటే మాకు అట్లా వద్దు, మాకు నార్మల్ గానే డెలివరీ కావాలని కొంతమంది పట్టుబట్టే వాళ్ళు ఉంటున్నారు. అసలు ఈ రెండింటిలో మనకి ఏ డెలివరీ అంటే మంచిగా ఉంటుంది? మనం లైఫ్ లో ఇంకా మనం యాక్టివ్ గా ఉండటానికి మనకి నార్మల్ డెలివరీ బాగుంటుందా, లేకంటే సిజేరియన్కి వెళ్తే మనకి బాగుంటుంది అంటారా?
నార్మల్ డెలివరీ డెఫినెట్లీ మంచిదమ్మా. మా pregnancy ఎక్కడి నుంచి దారిలో ఫామ్ అయిందో, ఏ దారిలో ఫామ్ అయిందో ఆ దారిలోనే బేబీ రావాలి. That is normal delivery. తప్పకుండా నార్మల్ డెలివరీలో ఏ ప్రాబ్లమ్స్ ఉండవు. సో అందరు కూడాను నార్మల్ డెలివరీకే ఎంకరేజ్ చేయాలి. మేము కూడా అంతా నార్మల్ డెలివరీ ప్రోత్సహిస్తాం. కానీ ఇప్పుడు నార్మల్ డెలివరీ కూడాను ఫస్ట్ 3 మంత్స్ ప్రెగ్నెన్సీలో కొన్ని ఎక్సర్సైజ్ ఉన్నాయి, అవి తప్పకుండా చేయాలి. కొన్ని ఎక్సర్సైజ్ 3 మంత్స్, ఫస్ట్ 3 మంత్స్లో కొన్ని ఎక్సర్సైజ్, సెకండ్ 3 మంత్స్లో కొన్ని ఎక్సర్సైజ్, లాస్ట్ 3 మంత్స్లో కొన్ని ఎక్సర్సైజ్. ఈ ఎక్సర్సైజ్ చేస్తే తప్పకుండా నార్మల్ డెలివరీ అవుతుంది. మనం నార్మల్ డెలివరీ కాకపోవడానికి కారణాలు బోల్డ్ ఉన్నాయి. ఏంటి, పూర్వం వీళ్ళందరూ పెద్ద పెద్ద వాకిళ్ళు ఊడ్చేవాళ్ళు, బావిలో నీళ్లు తోడేవాళ్ళు, బరువులు ఎత్తేవాళ్ళు.
అవును
సో వాళ్ళ పొట్ట మజిల్స్, పెరినియల్ మజిల్స్ కింద బాగా మజిల్స్ చాలా స్ట్రాంగ్ ఉండేవి.
అవును
సో వాళ్ళు ముక్కి, ఇప్పుడు డెలివరీ నార్మల్ డెలివరీ అంటే బాగా ముక్కాలి. ఇప్పుడు ఈ యంగ్ జనరేషన్ ఏమవుతుంది, ఈ సాఫ్ట్వేర్ అని అంత ఎక్సర్సైజ్ లేకపోవటం, రెగ్యులర్ అంటే వాళ్ళ జాబ్ ఓరియంటెడ్ పీపుల్ అయిపోయి, సో కొంచెం పెయిన్ కూడా వాళ్ళు తట్టుకోలేని పరిస్థితి అయిపోయింది. సో సిజేరియన్కి ఎక్కువ ఆప్ట్ చేస్తున్నారు. మేము పెయిన్ తట్టుకోలేము, మాకు ముందు చెకప్కి వచ్చిన వాళ్ళు మాకు నార్మల్ డెలివరీ చేయండి మేడం అంటారు. తర్వాత తర్వాత పెయిన్స్ ఒకసారి స్టార్ట్ అయిన తర్వాత అమ్మో మాకు వద్దు బాబోయ్, మేము సిజేరియనే కావాలి మాకు, మేము తట్టుకోలేము అంటున్నారు. ఇది కారణము మన మజిల్ వీక్నెస్సే. అంటే పుష్ చేయలేకపోతున్నారు బేబీని, ఇన్స్ట్రుమెంట్ పెట్టి లాగాల్సి వస్తుంది బయటికి, పుష్ చేయలేకపోతే.
అవును మేడం.
ఎందుకు, ఈ పొట్ట మజిల్స్ వీక్ ఉంటున్నాయి, పెరినియల్ మజిల్స్ స్ట్రాంగ్ ఉంటల్లా. ఎంతో గట్టిగా ముక్కితే కానీ ఆ బేబీ బయటికి రాదు లాస్ట్లో. సో ఆ బేబీని అక్కడ తల అక్కడ అయిపోతుంది, ఇక బేబీ డిస్ట్రెస్ డెవలప్ అవుతుంది, ఇక గైనకాలజిస్ట్కి డిస్ట్రెస్ డెవలప్ అవుతుంది, ఇక గైనకాలజిస్ట్కి టెన్షన్, మెషిన్ రన్ అవుతుంది అక్కడ సిటీజీ మెషిన్, అదేమో పైకి కిందకి చూపిస్తుంది గ్రాఫ్, బేబీ ఏమైపోతుందో అని చెప్పి ఒక పీడియాట్రిషియన్ దగ్గర రెడీగా పెట్టుకుని మేము డెలివరీ చేయాల్సి వస్తుంది. ఈ అన్నిటికీ కారణం మన ఎక్సర్సైజ్, మన ఫుడ్, మన వాటర్ అండ్ మన mental preparation for normal delivery. అది వెరీ ఇంపార్టెంట్. సో కొంచెం పెయిన్ వచ్చినా కూడా మేము తట్టుకోవాలి, మేము నార్మల్ అవ్వాలి అనేది 9 మంత్స్ మెంటల్గా ప్రిపేర్ అవ్వాలి. ఫస్ట్ 3 మంత్స్ వేరే ఎక్సర్సైజ్, సెకండ్ 3 మంత్స్ వేరే ఎక్సర్సైజ్, 9 3 మంత్స్ వేరే ఎక్సర్సైజ్. తప్పకుండా ఎక్సర్సైజ్ చేయాలి. గుడ్ ప్రోటీన్ డయట్ తీసుకోవాలి. మిల్క్ సప్లిమెంట్స్, మనం ఇందాక ఇంతకుముందు డిస్కస్ చేసిన టాపిక్లో మన ఫుడ్ ప్రెగ్నెన్సీలో ఎలాంటి ఆహారం తీసుకోవాలో అలా మనం చెప్పాము.
సో ఆహారం అంతా పాటిస్తూ, ఎక్సర్సైజ్ చేస్తూ, అండ్ కొంచెం breathing, simple breathing exercise, high oxygen బ్రీదింగ్లో మనకి బాడీకి హై ఆక్సిజన్ అందుతుంది.
అవును మేడం.
సో మన టిష్యూస్ అన్నీ కూడా బాగా హెల్దీగా ఉంటాయి. సో అలా చేయటం. మన దగ్గర స్పెషల్లీ యోగా మాస్టర్ వస్తారు.
Okay madam.
First 3 months వాళ్ళు ఒక గ్రూప్, సెకండ్ 3 మంత్స్ వాళ్ళు ఒక గ్రూప్, థర్డ్ 3 మంత్స్ ఒక గ్రూప్. వాళ్ళకి వివిధ ఎక్సర్సైజ్ చెప్తాం. సో that normal డెలివరీకి వాళ్ళని ప్రిపేర్ చేయిస్తాం. అండ్ బ్రెస్ట్ మిల్క్ కూడా వాళ్ళకి ప్రిపరేషన్ చేస్తాం. సడన్గా బ్రెస్ట్ మిల్క్ డెలివరీ అయిన తర్వాత బ్రెస్ట్ మిల్క్ రాదు, నిప్పులు సరిగా లేవంటారు. అప్పుడు చూసుకుంటారు చాలా మంది పేషెంట్స్, చాలా హాస్పిటల్లో కూడా చాలా డాక్టర్స్ కూడా ఆ విషయం చెప్పట్లేదు.
అవును మేడం. అవును.
నిప్పుల్స్ లోపలికి ఉంటాయి, సరిగ్గా ఉండవు, చిన్నగా ఉంటాయి. సో మనం 5th month నుంచి nipple training, so that baby పుట్టగానే ఫీడింగ్కి కూడా ప్రాబ్లం లేకుండా ముందు నుంచే ఆ క్రాక్స్ ఉంటాయి, పగుళ్ళు ఉంటాయి నిప్పుల్స్లో, అవన్నీ లేకుండా ముందే క్రీమ్స్ ఇచ్చి వాళ్ళకి నిప్పుల్ ట్రైనింగ్ కూడా ఇస్తాం ఇవన్నీ ఈ ఎక్సర్సైజ్తో పాటు.
అవును మేడం.
సో నార్మల్ డెలివరీ ఇట్లా ప్రిపేర్ చేస్తామన్నమాట అది. అండ్ ఎపిడ్యూరల్ అనేసి కొంతమందికి పెయిన్ భయం డెలివరీ అంటే ఎపిడ్యూరల్ అనేసి, కాకపోతే కొంచెం డబ్బులు ఖర్చు, కాస్ట్ పడుతుంది, కాస్ట్ ఎక్కువ అవుతుంది.
అవును మేడం, చాలా భయం ఉంటుంది.
ఎపిడ్యూరల్ అనస్థీషియాతో నార్మల్ డెలివరీ చేసుకోవచ్చు. కాకపోతే దానికి మెంటల్గా ప్రిపేర్ అవ్వాలి, మనీ ఫైనాన్సెస్ కూడా చూసుకోవాలి కదా, అది అలా ఉంటుంది.
అవును మేడం. దానికైతే పెయిన్ అంతే అనిపించదు మేడం.
పెయిన్ అనిపించే కొంత పెయిన్ భరించాల్సి వస్తుంది ముందు. సడన్గా ముందు నుంచి ఇచ్చేసామనుకో మా పెయిన్స్ కూడా అయిపోతాయి. సో కొంతవరకు ఒక 4 సెంటీమీటర్స్ యూట్రస్ మన గర్భసంచి సర్వీక్స్ ఓపెన్ అయ్యే వరకు కొంత పెయిన్, ఇంకా ఇచ్చేయండి ఇచ్చేయండి ఎపిడ్యూరల్ ఇచ్చేయండి అని గొడవ పెడుతుంటారు. అండ్ అనస్థెటిస్ట్ 24 hours వాళ్ళ దగ్గర ఉండాలి. సో వాళ్ళకి కంట్రోల్ చేస్తూ చేయొచ్చు అది.
ఓకే మేడం, ఇది మనకి సిజేరియన్ చేయించుకున్న తర్వాత మన బాడీ అనేది చాలా వీక్ అయిపోతూ ఉంటుంది.
అలాగా.
అలా వీక్ అవడానికి కారణం ఏంటి మేడం?
బాడీ వీక్ ఏం అవ్వదమ్మా, సైకలాజికల్ వీక్నెస్సే. ఇప్పుడు నార్మల్ డెలివరీ అవుతుంది, సిజేరియన్లో కొంచెం బ్లీడింగ్ ఎక్కువ ఉంటుంది, సో హీమోగ్లోబిన్ కొంచెం తగ్గుతుంది.
అవును మేడం.
సాధారణంగా మేము ఏం చేస్తాము, సిజేరియన్ అయినా నార్మల్ డెలివరీ అయినా నెక్స్ట్ డే హీమోగ్లోబిన్ చెక్ చేస్తాం అందరికి, ఎంత బ్లీడింగ్ పోయింది, వీళ్ళలో ఎంత వీక్నెస్ వచ్చింది అనేది ఒకటి అసెస్ చేస్తాం. దాన్ని బట్టి వీళ్ళకి సప్లిమెంట్స్ ఇస్తాం. సిజేరియన్ వాళ్ళకి నార్మల్ డెలివరీ అయినా సరే, నార్మల్ డెలివరీ వాళ్ళు కూడా చాలా బ్లీడింగ్ ఉంటుంది పోస్ట్ డెలివరీ.
అవును మేడం.
సో వీళ్ళకి స్పెషల్ బ్లీడింగ్ ఎక్కువ కాకుండా కొన్ని ఇంజెక్షన్స్ డెలివరీలోనే ఇస్తాం. సిజేరియన్ వాళ్ళకి ఇస్తాము, నార్మల్ డెలివరీ వాళ్ళకి కూడా ఇస్తాం. సో డెలివరీ అయిన తర్వాత ఎంత బ్లడ్ పోయింది దాన్ని బట్టి వీక్నెస్ ఉంటుంది, బ్లడ్ బ్లీడింగ్ ఎక్కువైంది ఆపరేషన్లో కానీ నార్మల్ డెలివరీలో కానీ హీమోగ్లోబిన్ తగ్గుతుంది కదా, వీక్నెస్ డెఫినెట్లీ ఉంటుంది. సో వాళ్ళకి ఐరన్ సప్లిమెంట్స్, ఆహారము అది తప్పకుండా చెప్తాము. అండ్ నార్మల్ డెలివరీ కానీ సిజేరియన్ అయిన తర్వాత కానీ అది ఐరన్ మటుకు 3 మంత్స్ మినిమం తీసుకోవాలమ్మా. ఎందుకంటే Iron stores మన లివర్లో ఐరన్ స్టోర్స్ ఉంటాయి, అవి తగ్గిపోతాయి.
Okay madam.
హీమోగ్లోబిన్ బాగానే ఉన్నా స్టోర్స్ ఉండవు. సో 3 మంత్స్ ఐరన్ సప్లిమెంట్స్ వేసుకోవాల్సిందే. అండ్ కాల్షియం పాలు ఎప్పుడైతే ఆపుతారో పాలు ఇవ్వటం అప్పటి వరకు సంవత్సరం అవనియండి, 2 ఏళ్ళు అవనియండి, కాల్షియం సప్లిమెంట్స్ తప్పకుండా తీసుకోవాలి. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. అన్ని చోట్ల 1 మంత్ రాసిస్తారు, పేషెంట్స్ మళ్ళీ రారు, కనుక్కోరు, ఆపేస్తారు.
అవును మేడం. అవును.
సో డెలివరీ అప్పుడే మనం ఇన్సిస్ట్ చేయాలి. పేషెంట్ డిశ్చార్జ్ చేస్తాం కదా, అప్పుడే ఇన్సిస్ట్ చేయాలి. తప్పకుండా ఐరన్ ఇన్నాళ్ళు వేసుకోండి అమ్మా, 3 మంత్స్ వేసుకోండి, కాల్షియం పాలు ఇచ్చిన రోజులు పాలు ఆపే వరకు వేసుకోండి అని చెప్పి డెలివరీలోనే హస్బెండ్కి, అమ్మాయికి, పేరెంట్స్కి, ఎందుకంటే ఆ పేషెంట్ విని మర్చిపోవచ్చు, అందరికీ చెప్తామన్నమాట.
అవును మేడం.
సో that at least వాళ్ళన్న జ్ఞాపకం పెట్టుకుని ఆ సప్లిమెంట్స్ ఇవ్వాలి, తప్పనిసరి ఇవ్వాలి. సో that patient హెల్తీగా ఉంటుంది. అది ఎందుకంటే పాలు ఇచ్చినప్పుడు బాడీలో నుంచి పాలు తయారవుతున్నాయి కదా. సో వాళ్ళు ఏ ప్రోటీన్ డయట్ ఎంత ఇంపార్టెంట్, వాళ్ళు ఏ ఆహారాలు తీసుకోవాలి, ఇవన్నీతో పాటు ఈ సప్లిమెంట్స్ కూడా చెప్తాం.
అవును మేడం. మేడం, ఈ డెలివరీ అయిపోయిన తర్వాత మన ఫుడ్ అనేది ఏ విధంగా తీసుకోవాల్సి ఉంటుంది? నాన్ వెజ్ లేకుంటే వెజిటేరియన్ కి సంబంధించి తీసుకో.
వెజిటేరియన్స్ వాళ్ళకి ఈ గింజ కూరలు అనుకున్నాం కదా ఇంతకుముందు మనము, ఈ అన్ని రకాల గింజలు, పప్పు పదార్థాలు, డ్రై ఫ్రూట్స్, ఫ్రెష్ ఫ్రూట్స్, ఇవన్నీ బాగా, మిల్క్ 2 పూట్ల పాలు తీసుకోవాలి.
అవును మేడం.
కొంతమంది వెజిటేరియన్స్ ఎగ్స్ తీసుకుంటారు, వాళ్ళకి ఎగ్స్ బాయిల్డ్ ఎగ్ తీసుకోమని చెప్పచ్చు వాళ్ళకి. నాన్ వెజిటేరియన్స్కి అయితే ఆప్షన్ ఓపెన్ ఉంది, అన్నీ తీసుకోవచ్చు. ప్రోటీన్ ఇంపార్టెంట్ అమ్మా, ప్రోటీన్ మిల్క్ చాలా ఇంపార్టెంట్ వీళ్ళకి. సో హై ప్రోటీన్ డయట్ తీసుకోవాలి, పాలు, కాల్షియం వెరీ ఇంపార్టెంట్, విటమిన్స్. అది ప్రోటీన్ పౌడర్లో కొంత విటమిన్స్ కూడా ఉంటాయి. సో ఈ మిల్క్లో ఈ విటమిన్స్ అన్నీ వస్తాయి. సో మదర్లో నుంచి డిప్లేషన్ అవ్వకుండా మదర్ హెల్తీగా ఉండేటట్టు, బేబీ హెల్తీగా ఉండేటట్టు మనం తప్పకుండా ఎంకరేజ్ చేయాలి.
Okay madam, thank you.
Thank you. Ayesha hospital AS Rao Nagar కాప్రాలో ఉంది. 24 hours hospital open, 24 hours duty doctors, staff ఉంటారు. మీకు ఏ సెకండ్ ఒపీనియన్కైనా రావచ్చు. మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా మేము మీ డౌట్స్ క్లియర్ చేస్తాము. మీకు ఏ ప్రాబ్లం ఉన్నా we'll help you. Thank you. నమస్తే.